హస్తం గుర్తు మీద ఓటేసి మీ తమ్ముడిని రమేష్ బాబుని గెలిపించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అమ్మా హస్తం గుర్తు మర్చిపోకండి తల్లి, హస్తం గుర్తు అన్నా, గుర్తు హస్తం, హస్తం గుర్తు అన్నా, హస్తం గుర్తు మర్చిపోకండి. ఆశీర్వదించండి అన్న. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెండి, మీ పార్టీ అవుతుంది. రాజశేఖర రెడ్డి గారి పార్టీ మీ పార్టీ అవుతుంది. రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది. ఆశీర్వదించండి, ఆశీర్వదించండి.
అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలమ్మ షర్మిలారెడ్డి గారు మాట్లాడతారు. దయచేసి ప్రతి పాయింట్ నోట్ చేసుకోండి. తర్వాత ఎన్నికలు అయిన తర్వాత ఈ ప్రతి పాయింట్ కు సమాధానంగా ఓటు రూపంలో మీరు అందరూ చెప్తారని విశ్వసిస్తా ఉన్నాం. ఇప్పుడు మేడం గారు మాట్లాడతారు.
చెక్. జీడీ నెల్లూరు నియోజకవర్గ ప్రజలకు మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా మీ పనులను సైతం పక్కన పెట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది, చూడాలి, వినాలి అని మీ పనులు మానేసుకొని నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి తాతకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అవ్వకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలా రెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. ఎన్నికలు వచ్చేసాయి. ఐదు సంవత్సరాల క్రితం మీరు గెలిపించిన, అవును, జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేశారు. నారాయణ స్వామి అని ఇక్కడ మీ సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఓటేశారు. ఎలా ఉన్నాడు? డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అట కదా, ఎప్పుడైనా వస్తాడా? ఎప్పుడైనా పనికొస్తాడా? ఎప్పుడైనా అవసరాలు తీర్చాడా? ఎక్సైజ్ మినిస్టర్ అట కదా. ఎక్సైజ్ మినిస్టర్ అంటే ఏమిటో తెలుసా? Liquor, liquor bottle, liquor bottle మంత్రట. మొత్తం అన్ని కాంట్రాక్టులు ఈయన బినామీలే అట. ఇప్పుడు ఆ లిక్కర్ షాపులలో బూమ్ బూమ్.
Special status, capital, president medal, D S C అన్నీ ఈయనయ్యట కదా. బాగా సంపాదించాడు, అవునా? బాగా సంపాదించాడు. ఎస్సీ, దళితుడు, అంబేద్కర్ శిష్యుణ్ణి అని చెప్పుకుంటాడు కదా. మరి అంబేద్కర్ గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ఏమిటి? మద్యం అమ్మడమా? అది కూడా కల్తీ మద్యం అమ్మడమా? బయట బ్రాండ్లు ఎక్కడా అమ్మనియరట కదా, మొత్తం అంతా వీళ్ళే తయారు చేస్తారట. అదేమో నాసిరకం మందు. మన రాష్ట్రంలో మిగతా రాష్ట్రాల కంటే ఇరవై ఐదు శాతం ఎక్కువ మంది కిడ్నీలు, లివర్లు పాడైపోయి చచ్చిపోతున్నారు. పట్టించుకుంటున్నారా ఎవరైనా? లేదు. అయినా అదే మద్యం అమ్మాలి, వాళ్ళు అమ్మిందే కొనాలి, వాళ్ళ ఎంతకు అమ్ముతారో అంతకే కొనాలి. ఎక్కడైనా న్యాయం ఉందా? బయట క్వార్టర్ బాటిల్ అరవై ఐదు రూపాయలు అయితే ఇక్కడ రెండు వందల యాభై రూపాయలమ్మా అని చెప్తున్నారు. నిజమేనా? నిజమేనా? మీ డబ్బులన్నీ లూటీ చేసుకుంటున్నారు. ఏం చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? నేను బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కితే డబ్బులు వచ్చేస్తున్నాయని చెప్తున్నారా? ఒకవైపేమో బటన్ నొక్కుతున్నారు, ఇంకో వైపేమో ఇంకో వైపేమో మద్యము లూటియే, చక్కెర లూటియే, నూనె, గ్యాసు, ఇసుక మొత్తం అన్నీ లూటియే. కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారు? ఏడు సార్లు. ఆర్టీసీ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారు? ఐదు సార్లు. పెట్రోల్, డీజిల్ ఇలాంటి అన్నీ పెరిగిపోతూనే ఉన్నాయి. ఆఖరికి హౌస్ ట్యాక్స్ కూడా పెంచుకుంటూ పోతున్నారు. అంటే వాళ్ళు ఇచ్చింది కొంత, లాగేసుకుంటున్నది ఎంతో. అంటే ఒక చేత్తో మట్టి చెంబిస్తున్నారు, ఇంకో చేత్తో వెండి చెంబు తీసుకుంటున్నారు. సరిపోయిందా? లెక్క సరిపోయిందా? ఐదు సంవత్సరాల క్రితం ఓట్లేసాం. ఏమిచ్చారు ప్రజలకు? నెత్తి మీద టోపీ పెట్టారు. పెట్టలేదా? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పలేదా? ప్రత్యేక హోదా అంటే ఏమిటి? ఒక్కొక్క నియోజకవర్గానికి వంద పరిశ్రమలు వస్తాయి ప్రత్యేక హోదా వస్తే. ఒక్కొక్క నియోజకవర్గంలో వంద కొత్త పెద్ద పరిశ్రమలు వస్తే ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి మన బిడ్డలకు. ఇప్పుడు ప్రత్యేక హోదా ఊసే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నేను బీజేపీ మెడలు వంచి తీసుకొస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, మూకుమ్మడి రాజీనామాలు చేద్దాం పదండి అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమము కూడా చేయలేదు. అదే బీజేపీ పార్టీతో, ఏ బీజేపీ పార్టీతో అయితే చంద్రబాబు గారు కుమ్మక్కయ్యారో అదే బీజేపీ పార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా కుమ్మక్కయ్యారు. చంద్రబాబు గారిది బహిరంగ పొత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి రహస్య పొత్తు.
చంద్రబాబు గారికి మోడీతో ఉన్నది పొత్తయితే జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తు. వాస్తవం కదా? ఉద్యోగాలు వస్తున్నాయమ్మా? ఇంతమంది యువకులు ఉన్నారు, వస్తున్నాయా ఉద్యోగాలు? వస్తున్నాయమ్మా? బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా అక్క? ఎవరికి లేవు. ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? అధికారంలోకి రాకముందు ఐదు సంవత్సరాల క్రితం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి, నేను ముఖ్యమంత్రి అయితే వెంటనే భర్తీ చేస్తానన్నాడు. చేశాడా? ఇప్పటికి నాలుగున్నర సంవత్సరం ఐదు సంవత్సరాలుగా వస్తుంది, ఇంకా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు అలాగే ఖాళీగా ఉన్నాయి. డిఎస్సి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, చంద్రబాబు గారు సిగ్గులేదా ఏడు వేలకు నువ్వు డిఎస్సి ఇస్తున్నావు, ఇది డగా డిఎస్సి అని చంద్రబాబు గారిని తిట్టారు. తిట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారో తెలుసా? అదే ఇరవై మూడు వేల ఉద్యోగాలకు మెగా డిఎస్సి అన్నవాడు ఇప్పుడు ఎలక్షన్లకు రెండు నెలల ముందు ఇప్పుడు దగా డిఎస్సి ఆరు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారు. ఇన్నేళ్ళు ఏం చేశారు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమేరా? ఐదు సంవత్సరాలు ఏం చేశారు? గాడిదలు కాశారా? ఎందుకు ఇవ్వలేదు నోటిఫికేషన్లు? ఎందుకు ఇవ్వలేదు నోటిఫికేషన్లు? కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు లేస్తాడు, అవునా? మరి జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మి ఓట్లేస్తే ఏమైంది? ఐదు సంవత్సరాలు నిద్రపోయారు. ఇప్పుడు ఎలక్షన్లకు రెండు నెలలు ఉండంగా మెలుకున్నారు. మేలుకొని దబా దబా డిఎస్సి ఇచ్చారు. ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తే ఆ పరీక్షలు ఎప్పుడు కావాలి? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? ఇదేమన్నా అయ్యేదా చచ్చేదా? వస్తాయా ఉద్యోగాలు? ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఏమిటి? పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు. అయిందా మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం కాదు కదా, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు మీ ఎమ్మెల్యే గారే స్వయంగా మందు అమ్ముతున్నారు. ఇదేనా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? ఎలా ఉంది వ్యవసాయం? ఎలా ఉందన్నా? రైతులు ఎలా ఉన్నారు? మద్దతు ధర ఉందా? ఈరోజు మన రాష్ట్రంలో అప్పు లేని రైతు ఎవరైనా ఉన్నాడా? ఒక్కసారి అప్పు లేకపోతే చేయెత్తండి అన్న, అప్పు లేకపోతే చేయెత్తండి. మద్దతు ధరైనా ఉందా? కనీసం డ్రిప్ మీద సబ్సిడీ ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో రైతు రాజు, వ్యవసాయం పండుగ, నెత్తిన పెట్టుకున్నాడు రైతును రాజశేఖర్ రెడ్డి గారు.
గవర్నమెంట్ షుగర్ ఫ్యాక్టరీలో రేణిగుంట, చిత్తూరు రెండు మూసేశారు మేడం.
షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని మాటిచ్చారు. షుగర్ ఫ్యాక్టరీకి దిక్కులేదు.
ఈ రైతంట రేకులిల్లు రేకులిల్లుంటే అప్పులు తట్టుకోలేక రేకులిల్లు కూడా తాకట్టు పెట్టి మరి వ్యవసాయం చేస్తే ఇప్పుడు దానికి వడ్డీ పడుతుంది, లాభం రాలేదు, ఇల్లు కూడా పోయేటట్టుందని బాధపడుతున్నాడు. ఎవరు తీరుస్తారు ఇట్లాంటి రైతుల ఆక్రోశం? ఎవరు తీరుస్తారు ఇట్లాంటి రైతుల సమస్యలు? ఇలాంటి రైతులు ఎంతమంది ఉన్నారో తెలుసా మన రాష్ట్రంలో? ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారో తెలుసా మన రాష్ట్రంలో? వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అన్నా మీరు ధైర్యంగా ఉండాలి, అన్నా మీరు ధైర్యంగా ఉండాలి. మేం చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక మీరు గెలిపించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. రెండు లక్షల వరకు రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
చిత్తూరు రేణిగుంట షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాం.
షుగర్ ఫ్యాక్టరీలు ఎన్నైతే మూతపడ్డాయో షుగర్ ఫ్యాక్టరీలు మొత్తం కాంగ్రెస్ పార్టీని మళ్లీ తెరిపిస్తుంది. షుగర్ ఫ్యాక్టరీలను తెరిపించి చెరుకు వ్యవసాయాన్ని నిలబడుతుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించండి. కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన నిలబడుతుంది. కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన మీకోసమే పనిచేస్తుంది అని మాటిస్తున్నాం. అంతేకాదు రైతులకు చెప్తున్నాం, అన్నా రైతులకు చెప్తున్నాం, రైతులకి మద్దతు ధర, కొత్త మద్దతు ధర ఎంతైతే రైతు ఖర్చు పెడతాడో రైతు ఖర్చు పెట్టిన దానికి యాభై శాతం లాభం వేసి, పెట్టుబడి మీద యాభై శాతం లాభం వేసిన మద్దతు ధర, కొత్త మద్దతు ధర కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తుంది. ఉపాధి హామీ, ఉపాధి హామీ కింద ఇప్పుడు ఇంత ఇస్తున్నారు, అరవై రూపాయల డెబ్బై రూపాయల ఎంత ఇస్తున్నారమ్మా ఉపాధి హామీ? కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది, ఉపాధి హామీ కింద ప్రతిరోజు కనీస వేతనం నాలుగు వందల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షల రూపాయలతో పక్కా ఇల్లు కడుతుంది కాంగ్రెస్ పార్టీ. ప్రతి పేదింటికి, ప్రతి పేద ఇంటికి, ఆ ఇంటి పెద్ద మహిళకి నెలకు ఎనిమిది వేల మూడు వందల రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, సంవత్సరానికి లక్ష రూపాయలు ప్రతి పేద ఇంటికి, అంటే ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ప్రతి పేద ఇంటికి ఆ పెద్ద మహిళకిచ్చి ఆ ఇల్లు గడవడానికి సహాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మొట్టమొదటి సంతకం ఆ ఉద్యోగాల భర్తీ మీద పెడుతుంది కాంగ్రెస్ పార్టీ.
మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నాలుగు వేల రూపాయలు పెన్షన్, నాలుగు వేల రూపాయలు వృద్ధులకు వితంతువులకు ప్రతి నెల. ఎక్కడికి పోనవసరం లేదు, ఎవరు రానవసరం లేదు, మీ అకౌంట్ లో డైరెక్ట్ గా పడుతుంది నాలుగు వేల రూపాయలు. వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ డైరెక్ట్ గా మీ అకౌంట్ లోనే పడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఆలోచన చేసినా, ఏది ఆలోచన చేసినా ప్రజల కోసమే ఆలోచన చేసింది. అందుకే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఎంతో చేశాడు, రుణమాఫీ చేశాడు, అద్భుతంగా నలభై లక్షల ఇల్లులు కట్టాడు, ఫీజు రీయింబర్స్మెంట్ చేశాడు, ఆరోగ్యశ్రీ చేశాడు, ఎన్నో చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ అలాంటి సుపరిపాలన కావాలి అంటే, అలాంటి సంక్షేమ పాలన కావాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీరు రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించండి. నేను మీకు మాటిస్తున్నాను, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడము అంటే సంక్షేమము మీ ఇంటి గడపకు రావడం, అభివృద్ధి మీ ఊరికి రావడం. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. నా గుండెలో నిజాయితీ ఉంది. నా పుట్టింటికి ఆంధ్ర రాష్ట్రానికి మేలు చేయాలి అన్న తపన ఉంది. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టింది. నేను మీకు మాటిస్తున్నాను, మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ ఇంటి తలుపు మీ గడప వరకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మరొకసారి మరొకసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రమేష్ బాబు, మీ బిడ్డ, మీ వాడు, మీ తమ్ముడు, మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది, మీ పక్షాన మేము నిలబడతాము, మీకోసం మేము గొంతు విప్పుతాము, మీకోసమే పని చేస్తాము. ఇట్లాంటి వైసీపీ పార్టీ అయినా టీడీపీ పార్టీ అయినా డబ్బులు తీసుకొని వస్తారు. వస్తారా? ఎలక్షన్లు కదా, వస్తారు. మీ ఎమ్మెల్యే సంపాదించాడు కదా మద్యంతో, డబ్బులు తీసుకొని వస్తాడు. ఎంతంట ఓటుకెంత? ఓటుకెంత? ఐదు వేలు. Very good, very good. ఇస్తా ఇస్తా మైక్ ఇస్తా మైక్ ఇస్తా, ఒకరు రండి. ఐదు వేలు ఓటుకంట, ఓటుకు ఐదు వేలు. ఎవరిచ్చినా, తెలుగుదేశం పార్టీ ఇచ్చినా వైసీపీ పార్టీ ఇచ్చినా ఎంత ఇస్తే అంత డబ్బులు తీసుకోండి. ఏమన్నా మీ డబ్బులే, మీ డబ్బులే, మీ పేరు చెప్పుకొని సంపాదించుకున్న డబ్బులే. ఈ మద్యము, ఈ ఇసుక, ఈ మాఫియాలు, ఈ వైన్ మాఫియా, ఈ mine mafia, land mafia, sand mafia, ఏది చేసినా మొత్తం అంతా మీ డబ్బులే దోచుకున్నారు. ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు వేసేది మాత్రం మీ ఆలోచన అయి ఉండాలి, మీ ఆలోచన అయి ఉండాలి. ఓటు మీ మనస్సాక్షి ఎవరికి చెప్తే వాళ్లకు వేయండి. ప్రజల పక్షాన ఎవరు నిలబడతారని మీరు అనుకుంటే వాళ్లకు వేయండి. ఎందుకంటే ఓటనేది తల్లి లాంటిది, ఓటనేది చెల్లి లాంటిది. దాన్ని ఎవరూ అమ్ముకోకూడదు. ఓటనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం, మీ జీవితాలను మార్చే ఆయుధం. ఓటు తప్పుడోళ్ళకేశారు అంటే మీ భవిష్యత్తు అమ్మేసుకున్నట్టే కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కూడా అమ్మేసుకున్నట్టు. ప్రత్యేక హోదా మనకు ఊపిరి లాంటిది. ప్రత్యేక హోదా కోసం కొట్లాడుతున్నది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తాం. బ్రహ్మాండమైన రాజధాని కడతాం. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ప్రజల గురించి ఆలోచన చేస్తుంది. మీరు కూడా కాంగ్రెస్ పార్టీని గురించి ఆలోచన చేసి ఆశీర్వదించాలని, హస్తం గుర్తు మీద ఓటేసి మీ తమ్ముణ్ణి రమేష్ బాబుని గెలిపించాలని, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అమ్మా హస్తం గుర్తు మర్చిపోకండి తల్లి. హస్తం గుర్తు అన్నా, గుర్తు హస్తం, హస్తం గుర్తు అన్నా, హస్తం గుర్తు మర్చిపోకండి. ఆశీర్వదించండి అన్న. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెండి, మీ పార్టీ అవుతుంది. రాజశేఖర రెడ్డి గారి పార్టీ మీ పార్టీ అవుతుంది. రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది. ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. ఇందాక ఎవరో యూత్ ఎవరో మాట్లాడుతానన్నారు, ఏరి పైకి వస్తావా? పైకి వస్తావా?
మైక్ ఇస్తాం, కంట్రోల్ చేస్తున్నాం, ఎందుకంటే మంద మాత్రం కాకూడదు. ఈ రూట్ ఈ రూట్ మనం రూట్ చిత్తూరు స్కిప్ చేస్తున్నాము.
బాగుండారు మీరు. సారీ కూడా చెప్తారు. పనులన్నీ ఆ పక్కకు పోయినా.
వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉండగా ఉన్న టైంలో ఎన్నో తోటలు తీసాము. ప్రతి రైతు ఇప్పుడు ఈ మన గంగాధర నియోజకవర్గంలో ప్రతి రైతుకి మామిడి పండ్ల రైతులకు సంవత్సరానికి వచ్చే రైతులకి ఇప్పుడు మందు కొట్టేదానికి ప్రతి రైతుకి గిట్టుబాటు ధర లేదు. కానీ మన జైన్ ఫ్యాక్టరీలో ఉండి విజయానంద రెడ్డి కానీ ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు సిండికేట్ అయిపోయి మమ్మల్ని ఒక అసలు రైతు ఈ సంవత్సరంలో ఒక ఎకరాకి ఇంత ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా దాంట్లో ప్రతి ఒక్క పెట్టుబడి రాలేదు. ప్రతి ఎమ్మెల్యేలు సిండికేట్ అయిపోయి ప్రతి జ్యూస్ ఫ్యాక్టరీలలో రైతు ఇక్కడి నుంచి ఒక ట్రాక్టర్ కాయలు తీసుకుని పుత్తూరు యార్డుకి వెళ్తే అక్కడ ఉండే ప్రతి ఒక్కరు సిండికేట్ అయిపోయి నానా కష్టాలు పడి మందులు కొట్టి కూలోళ్ళు కూలిచ్చి ట్రాక్టర్ వాడికి ట్రాక్టర్ బాడిగిచ్చి ఏం గిట్టుబాటు ధర లేదు రైతులు. ప్రతి ఒక్క ఈ ఈ వైఎస్ఆర్ పీరియడ్లో విజయానంద రెడ్డి కానీ ఈ నారాయణ స్వామి కానీ ప్రతి ఒక్కరు సిండికేట్ అయిపోయి మమ్మల్ని అట్లే అసలు రైతులు చాలా మంది ఇక్కడే ఈ కారాటి నగర మండలంలో ప్రతి రైతులు మాడి మాడి పండ్ల రైతులు ఎక్కచెక్కగా ఉన్నారు. ప్రతి రైతులు ఈ సంవత్సరం ఒక ఎకరాకి లక్ష రూపాయలు ఉన్నా కూడా ఏం గిట్టుబాటు ధర లేదు మేడం. మీరైనా ఈసారి ఫ్యాక్టరీలో ప్రతి ఫ్యాక్టరీలో మీరు మాకు గిట్టుబాటు ధర ఇప్పించాలని మిమ్మల్ని కోరుతున్నాం మేడం.
మీకు అన్యాయం చేస్తారు అని తెలిసి కూడా మళ్ళీ వాళ్ళకు ఓట్లు వేయకండమ్మా. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. మీ పక్షాన నిలబడతాం, మీ పక్షాన కొట్లాడతాం, మీ పక్షాన ఎంత దూరమైనా పోతుంది కాంగ్రెస్ పార్టీ. ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి, ఆశీర్వదించండి.
రమేష్ రమేష్.
గంగాధర్ నియోజకవర్గ వివిధ మండలాల నుంచి వచ్చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రజలకు, నాయకులకు, కార్య కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మన గుర్తు హస్తం, మన గుర్తు హస్తం. రెండు ఓట్లు హస్తం గుర్తుకే వేయాలి. మన అభ్యర్థి రమేష్ బాబు గారిని గెలిపించుకోవాలి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ధన్యవాదాలు.